Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మీకు తమ్నెల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా. సో గోరింటాకు అనమాట. ఆషాఢం వచ్చేసిందంటే ప్రతి ఒక్క ఆడపిల్ల గోరింటాకు పెట్టుకుంటుంది. చాలామందికి గోరింటాకు ఎర్రగా పండదనమాట. కొందరికి మాత్రమే ఎక్కువ ఎర్రగా పండుతుంది, కొంత కొంతమందికి కొంచెం లైట్ కలర్లో పండు పండుతుంది అనమాట గోరింటాకు. సో అలాంటి వాళ్ళు మనకి కొంతమందికి ఏమో ఇంకా ఫాస్ట్గా పండిపోవాలి, నైట్ అంతా పెట్టకుండా మనకి ఒకటి రెండు గంటల్లో పండిపోయేలాగా ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు తొందరగా పండాలనేసి ఏ విధంగా చేసుకోవాలో చిన్న టిప్ అయితే చెప్ప చెప్పబోతున్నాను. ఇక్కడ నేను గోరింటాకు తీసుకున్నాను. కాడలు మనకి ఏం లేకుండా ఉండాలి. ఇక్కడ నేను పెట్టుకున్న గోరింటాకు జస్ట్ టూ అవర్స్లోనే మనకి ఎర్రగా పండేస్తుంది అనమాట. ఎలాంటి వరకు పెట్టుకున్నా కూడా. ఈ కవర్ల నుంచి సగానికంటే కొంచెం ఎక్కువనే తీసుకున్నాను గోరింటాకు. అలాగే కొంచెం చింతపండు, ఒక రెండు వక్కలు అనమాట. మనకి పూజా ఐటమ్స్లో వాడతాం కదా, చాలామంది ముస్లిం వాళ్ళు సున్నము అలాగే తమలపాకులు వేసుకొని తింటుంటారు అదనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. కొంచెం వాటర్ వేసి మిక్సీలో అయితే మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. సో ఇది కొంచెం నేను జ్యూస్కి నా ఇది మనకి జ్యూస్కి వాడే మిక్సీ అనమాట. సో ఇంకోటి లేదు, అది పాడవడం వల్ల దీంట్లోనే కొంచెం వాటర్ కొంచెం లైట్గా ఎక్కువైంది. సో అది మనం కొంచెం తగ్గించుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా రుబ్బేసుకుంటే సరిపోతుంది. దీన్ని తీసి ఒక గిన్నెలోకి వేసుకోవడమే. కొంతమంది ఏం చేస్తారంటే నిమ్మకాయ కానీ లేకపోతే మనకి పెరుగు ఉంటుంది కదా, పెరుగు వేస్తారు. సో అవి కాకుండా ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఒకసారి వేసి చూడండి. చూడండి నేను మిక్సీలో నుంచి గిన్నెలకి తీసేంత లోపే నాకు చెయ్యి అయితే అంత ఎర్రగా అయిపోయిందనమాట. సో చూసారు కదా నా చెయ్యి ఎంత ఎర్రగా అయిందో. నేను కడిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటున్నాను. సో చేతికైతే ఇప్పుడు పెట్టుకుంటున్నాను. చేతికి పెట్టేలోపే మనకి ఇంకా రెడ్గా అయిపోతుంది అనమాట. మనకి గిన్నెల నుంచి మిక్సీలో నుంచి గిన్నెలో తీయడానికి ఎంత టైం పడుతుంది చెప్పండి, ఒక నిమిషం కూడా పట్టదు. సో అంతలోనే మనకి చెయ్యి అయితే అంత రెడ్గా అయిపోయిందనమాట. సో టూ అవర్స్లో మనకి ఇంకా ఎక్కువ ఎర్రగా అయిపోతుంది. అండ్ కొంతమందికి అయితే మనకి తొందరగా పండే వాళ్ళకైతే హీట్, మనకి బాడీలో హీట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా రెడ్గా అయిపోతుంది. అండ్ కొంతమందికి అయితే నల్లగా కూడా అవుతుంది వేడి వల్ల, అలాగే కొంతమందికి దిష్టి వల్ల కూడా అవుతుంది. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను గోరింటాకు మొత్తం ఇలా చందమామ పెట్టేసి చుట్టూ రెండు చుక్కలు అయితే పెట్టేసుకున్నాను. సో కొంచెం నీళ్ళు ఎక్కువైందని చెప్పాను కదా, అది మనకి కొంచెం అటు ఇటు కారిపోతూ ఉంటుంది. సో అందుకనే నేను కొంచెం వాటర్ తగ్గించి వేసుకోమని చెప్తున్నాను మీరు మిక్సీ చేసుకునేటప్పుడు. సో ఇంతేనండి, జస్ట్ ఈ రెండు వేస్తే ఒకసారి అయితే ట్రై చేయండి. నేను జస్ట్ ఒక నైన్కి పెట్టుకున్నాను. నైన్కి పెట్టేసుకొని నైట్ టెన్ థర్టీకి మొత్తం కొంచెం ఆరిపోయిందనమాట. కాళ్ళకి చేతులకి పెట్టుకున్నాను. చూడండి మొత్తం ఇలా కారిపోయింది అంత అందులో ఉన్న వాటర్. చేయి చూసారు కదా ఎంత రెడ్గా అయిందో పెట్టే లోపల. ఇప్పుడైతే మనకి చెయ్యి అంతా ఆరిపోయింది. ఇప్పుడు నేను గోరింటాకు జస్ట్ మనం చేయితో తీసేసి కడుక్కోవచ్చు, మనకి కావాలంటే కడుక్కోవచ్చు. బట్టలకి అవన్నీ అంటుకుంటాయి కాబట్టి మొత్తం కడిగేసుకొని పడుకున్నా కూడా పర్లేదు. లేదా మనం అవన్నీ కూడా క్లీన్గా మొత్తం తీసేసి నైట్ అంతా అలానే కొంచెం చేతులు కడుగు కాళ్ళు కడగకుండా అలానే ఉంచేసినా కూడా ఇంకా ఎక్కువ రెడ్గా అవుతాయి అన్నమాట. సో నైట్ అయితే కడిగిన తర్వాత చూసారు కదా, మనకి గంటన్నరని పెట్టుకున్నాను నేను, టూ అవర్స్ కూడా పెట్టుకోలేదు చూడండి. నైన్కి స్టార్ట్ చేశాను పెట్టడం, టెన్ థర్టీకి తీసేసాను. సో ఇంత రెడ్గా అయిందనమాట కడిగిన తర్వాత ఇది. అండ్ నెక్స్ట్ డే పొద్దున లెవంగానే అనమాట, ఫస్ట్ లెవంగానే తీసాను ఫోటో. సో చూసారు కదా ఎంత రెడ్గా అయిందో నైట్కి ఇంత అంటే మనకి కలర్ అనేది ఇంకా చేంజ్ అవుతుందనమాట. సో మార్నింగ్ అయితే ఒకసారి నేను మొత్తం ఇలా నెయిల్ పాలిష్ పెట్టిన తర్వాత ఫోటో ఇది. మొత్తం చేతితో కడిగేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం మనకి కొబ్బరి నూనె ఉంటుంది కదా, అదొక్కటి రాసుకుంటే మనకి ఇది కలర్ అనేది చేంజ్ అవుతూ ఇంకా రెడ్గా అవుతుందనమాట. ఇది గోరింటాకు అనేది ఇంకా చాలా రెడ్గా మంచి థిక్ కలర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎవరికైనా రెడ్గా పండిన వాళ్ళైతే ఇలా ఒక ఈ టిప్ అయితే ఒకసారి యూజ్ చేయండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మనకి నైట్ కడుక్కున్నాక వెంటనే రాసుకున్నా కూడా పర్లేదు, అలా అయినా ఈ కోకోనట్ ఆయిల్ని రాసుకోవచ్చు. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అందరూ కూడా ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఎర్రగా పండాలనే ఉంటుంది. సో అందరికీ ఈ వీడియో అయితే ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.